హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం వరంగల్ హైవేలో ఉన్న మేడిపల్లి బస్ స్టాప్కి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో తక్కువ బడ్జెట్లో 2 BHK flats అమ్ముతున్న ఒక మంచి స్టాండర్డ్లోని అపార్ట్మెంట్ తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి G+5 construction చేస్తున్నారు. ఫ్లోర్కి వచ్చేసి 4 flats ఇస్తున్నారు. 2 BHK and 3 BHK available ఉన్నాయి. 2 BHK వచ్చేసి 1160 SFT ఉంటుంది. 3 BHK వచ్చేసి 1500 SFT ఉంటుంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 5000 పర్ SFT చెప్తున్నారు. 2 BHK flat price వచ్చేసి 61 lakhs చెప్తున్నారు, అంటే 61 లక్షలు చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ కమ్యూనిటీస్ విషయానికి వస్తే play area, lift, car parking, power backup, security provide చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. Thank you.